Hi hello welcome back to Chaitu seven. So dear student, మన టాపిక్ వచ్చేసి ఇంటర్ ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్కి మ్యాథ్స్ వన్ ఏ నుంచి సెవెంటీ ఫైవ్ మార్క్స్ ఎలా సాధించాలో ఈ వీడియోలో చెప్పబోతున్నా. సో ఈ ఒక్క వీడియో చూస్తే హండ్రెడ్ పర్సెంటేజ్ మీకు సెవెంటీ ఫైవ్ మార్క్స్ వస్తుంది. సో డియర్ స్టూడెంట్స్, ఈ వీడియోని మీరు లాస్ట్ వరకు వాచ్ చేయండి, చేస్తారు కదా. కొత్తగా మన ఛానల్కి విజిట్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి, ఒక్కసారి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి వీడియోని, ఓకేనా? రైట్. సో డియర్ స్టూడెంట్స్, ఈ ప్లేలిస్ట్ నేను చూపిస్తాను. వన్ ఏకి సంబంధించిన మన ఛానల్లో చాలా ప్లేలిస్ట్ ఉన్నాయి, ఒక్కొక్కటి చూపిస్తాను, మీరు లాస్ట్ వరకు వాచ్ చేయండి ఈ వీడియోని, ఓకేనా? చూస్తారు కదా నాన్న, చూస్తారు కదా? రైట్. సో డియర్ స్టూడెంట్ చూడండి, ఇక్కడ మన ఛానల్కి వచ్చేయండి, ఒక్కసారి మన ఛానల్లో విజిట్ అవ్వండి మీరు. సో చూడండి నాన్న, chaitu seven అని కొట్టగానే మీకు, ఓకేనా? సో డియర్ స్టూడెంట్స్ చూడండి నాన్న, ఇక్కడ ప్లేలిస్ట్కి వెళ్ళండి. మీరు ఎక్కడికి వెళ్ళాలి? ప్లేలిస్ట్కి వెళ్ళండి. చాలా వీడియోస్ ఉన్నాయి. వన్ ఏకి ఫోర్ కే క్వాలిటీ వీడియోస్ నేను చాలా చేసి పెట్టుకున్న ముందే. ఒక్కసారి మీరు చూడండి, అవి ఆ వీడియోస్ అన్నీ చూడండి, మీకు పక్కా సెవెంటీ ఫైవ్ మార్క్స్ వస్తుంది. నేను మాటిస్తున్నా, హండ్రెడ్ పర్సెంటేజ్ మీరు సెవెంటీ ఫైవ్ మార్క్స్ కొడతారు వన్ ఏలో. సో సిమిలర్గా నేను వన్ బీకి కూడా చెప్పిన, టూ ఏ టూ బీకి కూడా చెప్పిన లాస్ట్ ప్రీవియస్ వీడియోస్లో. ఒక్కసారి ప్లేలిస్ట్కి వెళ్దామా మనం? రైట్. సో ప్లేలిస్ట్ క్లిక్ చేయగానే ఇక్కడ వస్తే చూడండి అన్న మీకు. సో ఫిజిక్స్ వీడియోస్ కూడా ఉన్నాయి మన ఛానల్లో, ఫిజిక్స్ వీడియోస్ ఉన్నాయి, కెమిస్ట్రీ వీడియోస్ కూడా ఉన్నాయి. చూడండి, మీకు వన్ ఏ సంబంధించిన వీడియోస్ ఇక్కడ ఈ ప్లేలిస్ట్లో వన్ ఏ ఉంటాయి. చూడండి, వన్ ఏ వన్ బి ఇక్కడనే ఉంటాయి. ఇగో ఈ ప్లేలిస్ట్ క్లిక్ చేస్తున్నా, ఒక్కసారి చూడండి, ఓకేనా? రైట్. చూడండి డియర్ స్టూడెంట్స్, ఇక్కడ వన్ ఏ వన్ బి అన్ని వీడియోస్ ఉంటాయి నాన్న, అన్ని వీడియోస్ ఉంటాయి. చూడండి వన్ ఏ, సో కానీ ఇక్కడ ఫిజిక్స్, మళ్ళీ వన్ బి, ఇక్కడ వన్ ఏ, మళ్ళీ వన్ బి, ఇక్కడ ఫిజిక్స్, సో ఇక్కడ కెమిస్ట్రీ. సో డియర్ స్టూడెంట్స్, ఈ ప్లేలిస్ట్లో ఆల్ సబ్జెక్ట్స్ ఉన్నాయి. ఒక్కసారి ఈ ప్లేలిస్ట్ను మీరు చూడండి, దీంట్లో అన్ని క్వశ్చన్స్కి చెప్పడం జరిగింది. ఇంకా ఇంకా వన్ ఏకి సంబంధించిన వీడియో చూపిస్తున్నాను చూడండి. సో చూడండి, ఇక్కడ maths one A final revision final revision ఇవ్వడం జరిగింది. అంటే లాస్ట్ ఇయర్ బోర్డ్ ఎగ్జామ్ ముందు ఫైనల్ రివిజన్ ఇచ్చాను. సో ఈ త్రీ వీడియోస్ చూసిరనుకో పక్కా మీకు గన్ షాట్ క్వశ్చన్స్ ఉన్నాయి దీంట్లో. సో ఈ త్రీ వీడియోస్లోనే చూడండి, ఒక్కొక్కటి ఇది త్రీ అవర్స్ ఉంటుంది, ఇది త్రీ అవర్స్ ఉంటుంది, ఇది టూ అవర్స్ ఉంటుంది. చూడండి నాన్న, ఇది two hour three hours video ఇది, ఓకేనా? ఇది త్రీ అవర్స్ వీడియో, ఇది టూ అవర్స్ వీడియో. అంటే ఈ మోస్ట్లీ త్రీ వీడియో చూసిరు అనుకో మీకు పక్కా మంచి మార్క్స్ వచ్చినట్టే. నేను గన్ షాట్ క్వశ్చన్స్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఈ త్రీ వీడియోస్ ఉన్నాయి ఈ ప్లేలిస్ట్లో, ఈ వీడియో మొత్తం చూడండి. సో అర్థమవుతుందా నాన్న? చూడండి ఇలా ఉంటుంది, maths one A final revision అని ఉంటుంది. ఈ ప్లేలిస్ట్ చెక్ చేయండి, దీంట్లో మీరు పక్కా పాస్ అయ్యేటట్టే ఉన్నాయి వీడియోస్ అన్నీ. ఇంకా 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 స్పెషల్గా ఇంకా క్రియేట్ చేసుకొని పెట్టుకున్నాను నాన్న, చూపిస్తాను ఆగండి మీకు. అండ్ ఇంకా ఇక్కడ అన్ని పాలిసెట్ ఉన్న వీడియోస్ ఉన్నాయి చూడండి. ఇది ఫిజిక్స్, ఇంటర్ ఫిజిక్స్, ఇది వన్ బి.
అండ్ ఎక్కడున్నాయంటే ఇక్కడ ఉన్నాయి చూడండి, ఇక్కడ ఉన్నాయి చూడండి, ఇక్కడ కనిపిస్తుందా మీకు? రైట్. సో ఇక్కడ చూడండి, inter first year one A four K quality videos ఇవన్నీ ఫోర్ కే క్వాలిటీ వీడియోస్ చూడండి, four K quality videos. So hundred percentage pass అయ్యే వీడియోస్ అన్నీ ఇక్కడ చేసి పెట్టుకున్నాం ముందే, అర్థమైందా? సో లైవ్ స్ట్రీమ్ చేస్తలేరు సార్ మీరు అని హట్ అవ్వకండి. సో ఆల్రెడీ మన ఛానల్లో పొచ్చడు వీడియోస్ ఉన్నాయి నాన్న, మీరు ఒక్కసారి ఆ వీడియోస్ అన్ని చూడండి. ఫోర్ కే క్వాలిటీ కంటెంట్ ఒక్కొక్కటి fifteen minutes, sixteen minutes, seventeen minutes చూడండి. Trigonometric ratio up to transformations అని ఉన్నాయి, ఓకేనా? ఇంపార్టెంట్ క్వశ్చన్స్ వన్ ఏకి సంబంధించిన వన్ ఇది లైవ్ స్ట్రీమ్ చేయడం జరిగింది. సో ఈ ప్లేలిస్ట్లో లాంగ్ ఆన్సర్ కొన్ని కవర్ చేయడం జరిగింది. సో ఈ ప్లేలిస్ట్ కూడా మీరు చూడండి ఒక్కసారి, ఓకేనా? ఇంకా నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ప్లేలిస్ట్వి ప్రతిదీ లింక్ ఇస్తానన్నా. రైట్. సో ఫోర్ మార్క్స్వి అండ్ టూ మార్క్స్వి కొన్ని ఉన్నాయి చూపిస్తున్నాను, ఆగండి, వీడియోస్ ఉన్నాయి నాన్న మన దగ్గర ఇంకా. అండ్ ఇక్కడ స్క్రోలింగ్ చేస్తే ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి నాన్న, ప్లేలిస్ట్ క్రియేట్ చేసుకొని పెట్టుకున్నా ముందే నేను. అండ్ ఇక్కడ కనిపిస్తుంది, ఆగండి, ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఇది టూ వన్ బి వస్తుంది. రైట్. ఇక్కడ చూడండి, ఇక్కడ టూ మార్క్స్ క్వశ్చన్స్ వన్ ఏకి టూ మార్క్స్ క్వశ్చన్స్ నాన్న. సో ఇక్కడ ఇట్లా ఈ ప్లేలిస్ట్ క్లిక్ చేసిరు అనుకో అన్ని టూ మార్క్స్ క్వశ్చన్స్ ఉంటాయి, అన్ని టూ మార్క్స్ క్వశ్చన్స్ ఇక్కడ దిగుతాయి, ఓకేనా? సో అన్ని టూ మార్క్స్ క్వశ్చన్స్ ఇక్కడ ఉన్నాయి. ఈ ప్లేలిస్ట్ ఒక్కసారి మీరు చెక్ చేయండి. సో ఈ ప్లేలిస్ట్లో అన్ని టూ మార్క్స్ క్వశ్చన్స్ ఉన్నాయి, ఓకేనా? నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, మీరు వాచ్ చేస్తారు కదా, చేస్తారు కదా పుష్పరాజ్ చేస్తారు కదా, రైట్. సో డియర్ స్టూడెంట్స్, ఇవి టూ మార్క్స్ క్వశ్చన్స్, ఇవన్నీ ప్రిపేర్ అవ్వండి, ఇవే వస్తాయి మోస్ట్లీ, ఇవే దిగుతాయి, గన్ షాట్ క్వశ్చన్సే దిగుతాయి బోర్డు ఎగ్జామ్లో, ఓకేనా? రైట్. ఇంకా ఉన్నాయి చూపి సాగండి, ఇంకా ఉన్నాయి చూపి సాగండి. సో ఇంకా ఇది వన్ బి, ఇంకా ఉన్నాయి నాన్న, ఎతకాలి, అన్నీ వెతకాలి. ప్లేలిస్ట్ ఒక్కొక్కటి చూసుకుంటూ వెళ్తే మనకు దొరుకుతుంది, అన్నీ ఉన్నాయి ఛానల్లా. రైట్. సో ఇక్కడ ఉన్నాయి చూడండి, ఇక్కడ ఉన్నాయి. So most important questions, most important questions, most important questions trigonometric ratio up to transformations. ఇక్కడ రెండు వీడియోస్ చేయడం జరిగింది. అంటే ఈ చాప్టర్లో ఎల్ఎక్యూస్కి చాలా భయపడుతుంటారు పిల్లలు కదా, రైట్. ట్రిగోనోమెట్రిక్ అప్ టు ట్రాన్స్ఫర్మేషన్కి వీడియోస్ ఉన్నాయి. ఇవి లైవ్ స్ట్రీమ్, ఇవి లైవ్ స్ట్రీమ్స్, ఓకేనా? చూడండి చూడండి చాలా మంచి వీడియోస్ నాన్న, నేను ఫోర్ కే క్వాలిటీ వీడియోస్ చేయడం జరిగింది. ఒక్కసారి మీరు విజిట్ అయ్యి ఈ వీడియోస్ అన్ని చూడండి, ఓకేనా? సో ఒక్కసారి ఛానల్లోకి వెళ్ళి ప్లేలిస్ట్ అన్నీ చెక్ చేస్తే మీకే దొరుకుతాయి కదా నాన్న, మీకే దొరుకుతాయి కదా, ఓకేనా? అన్నీ చేసే పెట్టుకున్నాం ముందే. ఇంకా ఉన్నాయి నాన్న, ఎతకాల్సి వస్తుంది, ఎతకాల్సి వస్తుంది, ఇంకా ఉన్నాయి ఛానల్లో వీడియోస్ అయితే బొచ్చెడు ఉన్నాయి. ఇట్లా ఇట్లా పోతే ఇది వన్ ఇందాకే చెప్పిన, ఇది ఇందాకే ఇప్పుడే చెప్పించిన, రైట్.
ఓకేనా? ఇవేనా అంటే మోస్ట్లీ ఇవే ఉన్నాయి. ఇంకా వీడియోస్ ఇంకా వెతకండి, నేను ఉన్న వీడియోస్ అనే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా. సో నేను చెప్పిన కంటెంట్ మీకు అర్థమైందా నాన్న? సో పక్కా సెవెంటీ ఫైవ్ మార్క్స్ వస్తుంది వన్ ఏలా. Inter first year students suffer అవ్వకండి. ఇంటర్ సెకండ్ ఇయర్ స్టూడెంట్స్కి బ్యాక్లాగ్ ఉన్నా కానీ ఈ వీడియోస్ అన్నీ వాచ్ చేయండి, పక్కా పాస్ అవుతారు. ఇంకోటి మీకు లైవ్ స్ట్రీమ్ చేస్తా, నేను లైవ్ స్ట్రీమ్ చేస్తా, మీరు ఒక్కసారి కామెంట్ చేయండి, సార్ మాకు లైవ్ స్ట్రీమ్ కావాలి, మాకు రెగ్యులర్గా లైవ్ స్ట్రీమ్ కావాలి, one A one B two A two B. So ఈ సబ్జెక్టులకి మీకు రెగ్యులర్గా లైవ్ స్ట్రీమ్ కావాలి, ఫిజిక్స్ కెమిస్ట్రీ కూడా లైవ్ స్ట్రీమ్ కావాలి. సో ఇన్స్టాగ్రామ్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఛానల్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. వాట్సాప్ ఛానల్లో మీరు జాయిన్ అవ్వండి, మన వాట్సాప్ ఛానల్ ఉంటుంది, డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది. ఛానల్ మెయిన్ పేజ్లో ఒక్కసారి ఛానల్ బయోడేటాని మీరు చూడండి, అక్కడ మీకు వాట్సాప్ ఛానల్, ఇన్స్టాగ్రామ్ లింకు, ఓకేనా మేడం? సో అవన్నీ మీరు క్లిక్ చేస్తే వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వడం వల్ల మీకు బెనిఫిట్ ఏంటంటే, సో ఛానల్ నుంచి ప్రతి ఒక్క అప్డేట్ వస్తూ ఉంటుంది. మీరు ఛానల్లో జాయిన్ అయితే ఫ్రీ, అది ఏం కాస్ట్లీ ఏమి ఉండదు. కానీ మెంబర్షిప్ తీసుకుంటే మీకు నా మొబైల్ నెంబర్ ఇస్తా, Fifty nine rupees, just fifty nine రూపీస్కే నేను మెంబర్షిప్ పెట్టడం జరిగింది. మెంబర్షిప్ తీసుకోండి, మీకు నేను చెప్పిన ప్రతి నోట్స్ మీకు సెండ్ చేస్తా, ఓకేనా? సో నేను ఏదైతే రెగ్యులర్గా లైవ్ స్ట్రీమ్ చేస్తానో దానికి సంబంధించిన నోట్స్ కావచ్చు, ఇంపార్టెంట్ క్వశ్చన్స్కి పీడిఎఫ్ కావచ్చు, ఓకేనా, రివిజన్ మెటీరియల్ కావచ్చు, చాలా నాన్న. సో మెంబర్షిప్ బెనిఫిట్ చాలా ఉన్నాయి. సో మీరు యూటిలైజ్ చేసుకోండి, మీరు కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. సో మీ ఫ్రీ టైం ఉన్నప్పుడు మీకు ఏం డౌట్ ఉన్నా అడగొచ్చు, ఓకేనా? సో మెంబర్షిప్ తీసుకోండి, చాలా లెస్ అమౌంట్ పెట్టడం జరిగింది, ఫిఫ్టీ నైన్ రూపీస్కే మెంబర్షిప్ పెట్టాను. మెంబర్షిప్ తీసుకుంటారు కదా మీరు, తీసుకుంటారు కదా, right. So bye dear student, next వీడియోలో కలుద్దాం. బాయ్ నాన్న. డైలీ లైవ్ స్ట్రీమ్ కావాలంటే మీరు అందరూ కామెంట్ చేయండి, మెసేజ్ చేయండి, ఓకేనా? బాయ్ నాన్న, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్ నాన్న. అప్పుడు.